Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. మనోనియంత్రణ మీద వీడియోలను చేయమని చాలామంది అడుగుతున్నారు. త్వరలోనే ఈ విషయం మీద కొన్ని వీడియోలను చేసి అందిస్తాం. అయితే ఇప్పటికీ ఓ చిన్న వీడియోని మీకు అందిస్తున్నాం. ఇన్నాళ్ళు ఈ మనోనియంత్రణ అనే సమస్య కేవలం విద్యార్థులకు, యువతకే ఉంటుందని అనుకునేవాడిని. కానీ ఈ మధ్య ఒక ఎనభై ఏళ్ల ముసలాయన వచ్చి, స్వామీజీ, మనస్సు నిగ్రహించడం కష్టంగా ఉంది, ఏదైనా పరిష్కారం చెప్పండి అని అడిగాడు. ఆ ప్రశ్న విన్న వెంటనే నా మైండ్ కంట్రోల్ తప్పింది. ఇంతకీ మనమంతా తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, ఈ మైండ్ కంట్రోల్, మనోనియంత్రణ అనే సమస్య వేల సంవత్సరాల నుండి ఉన్నదే. ఇది కొత్తదేమీ కాదు. అర్జునుడు మనందరి తరఫున ఓ ఐదు వేల సంవత్సరాల క్రితమే భగవాన్ శ్రీకృష్ణుణ్ణి అడిగేశాడు. ఏమని అడిగాడంటే, చంచలం హి మనఃకృష్ణ ప్రమాధి బలవదృఢం తస్యాహం నిగ్రహం మన్యే వాయోరివ సుదుష్కరం. కృష్ణ, మనస్సు చంచలంగా, ప్రమాదకరంగా, బలంగా, దృఢంగా ఉంది. గాలిని బంధించడం ఎంత కష్టమో మనసును నియంత్రించడం కూడా అంత కష్టంగా ఉంది అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, లేదు లేదు అర్జున, మనసును నియంత్రించడం చాలా సులభమైన పని అని చెప్పలేదు. శ్రీకృష్ణుడు ఏమన్నాడంటే, అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం. అర్జున, నిజమే, చంచలమైన మనస్సును నిగ్రహించడం చాలా కష్టం అంటాడు. అయితే మనసును నియంత్రించడం కష్టం అన్నాడు కానీ అసాధ్యం అని మాత్రం అనలేదు. మరి మనోనియంత్రణకు ఏం చేయాలో శ్రీకృష్ణుడు చెబుతూ, అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. మనస్సును అభ్యాస వైరాగ్యాల చేత నియంత్రించవచ్చు అని సూచించాడు. శ్రీకృష్ణుడు చెప్పిన రెండు సూచనల్లో మొదటిది అభ్యాసం. మనం మనోనియంత్రణ మీద ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని వీడియోలు చూసినా అభ్యాసం చేయకపోతే ఆ శ్రీకృష్ణుడు కూడా మనల్ని మార్చలేడు. కాబట్టి మనం తెలుసుకున్న వాటిని ఆచరించడం అత్యంత ముఖ్యమన్నది మర్చిపోకూడదు. అర్జునుడు చెప్పినట్లు మనస్సు చంచలమైనది, దాన్ని నిగ్రహించడం కష్టం. ఎందుకంటే అది కంటికి కనపడదు. మన కంటికి కనబడిన దాన్ని ఎలాగోలా బంధించవచ్చు. అందుకే అర్జునుడు గాలిని బంధించడం ఎంత కష్టమో మనసును బంధించడం కూడా అంతే కష్టం అంటాడు.
ఇది కరోనా కాలం కాబట్టి కరోనానే మనం ఉదాహరణగా చెప్పుకుందాం. కరోనా కంటికి కనపడదు, అయినా కొన్ని నియమాలను పాటించి దాని బారిన పడకుండా నియంత్రిస్తున్నాం. కరోనా నియంత్రణకు ఏ ఏ నియమాలను పాటించాలో మనల్ని నిద్రలో అడిగినా తడుముకోకుండా చెప్పేస్తాం. ఫేస్ మాస్క్ వేసుకోవాలి, తరచూ చేతులు శుభ్రం చేసుకోవాలి, భౌతిక దూరం పాటించాలి, ప్రభుత్వం కరుణిస్తే వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఇవే నియమాలను మనసును నియంత్రించడానికి కూడా పాటించవచ్చు. బయట వైరస్ మన శరీరంలోనికి ప్రవేశించకుండా మాస్క్ వేసుకున్నట్లే బాహ్య ఆకర్షణలు మన మనసులోనికి చొరబడనీయకుండా మనసుకు మాస్క్ వేసుకోవాలి. మనసుకు ఎలాంటి మాస్క్ వేసుకోవాలి? ఈ డిజిటల్ యుగంలో ఎటు చూసినా ఆకర్షణలే. ఆ ఆకర్షణలకు లొంగిపోకుండా ఉండాలంటే అంతకన్నా ఆకర్షణీయమైన దాన్ని, ఉన్నతమైన దాన్ని మనం పట్టుకోవాలి. చెడు విషయాల జోలికి పోకుండా, చౌకబారు సాహిత్యాన్ని చదవకుండా మహాత్ముల జీవిత చరిత్రలను చదవాలి. swami vivekananda జీవిత చరిత్ర చదివితే ఆయన తన జీవితంలో ఆకర్షణల బారిన పడకుండా ఎలా ఎదుర్కోగలిగారో అర్థమవుతుంది. మనకు అలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు ఎలా బయటపడవచ్చో తెలుస్తుంది. మానసిక శక్తి పెరుగుతుంది, స్ఫూర్తి, ప్రేరణ కలుగుతాయి. ఈ విధంగా మన మనస్సు ఆకర్షణలకు లోను కాకుండా, బలహీనతలకు తలొగ్గకుండా మనసును కాపాడుకోవచ్చు. రెండవ నియమం, చేతులను తరచూ శుభ్రం చేసుకోవడం. మనసులోనికి చెడు భావాలు రాకుండా, ఒకవేళ వచ్చినా అవి తొలగిపోవడానికి తరచూ సత్సంగం చేయాలి. భగవాన్ శ్రీ రామకృష్ణులు ఈ సత్సంగం గురించి ఒక చక్కని ఉపమానం చెప్పారు. అదేమిటంటే, కొలిమిలో ఒక ఇనుప కడ్డీని పెడితే అది ఎర్రగా మారుతుంది. కొలిమే సత్సంగం, ఇనుప కడ్డే మనిషి. సత్సంగం చేసే వ్యక్తిలో వైరాగ్య జ్వాలలు రగులుతూ ఉంటాయి అంటారు. కాబట్టి మంచి వ్యక్తులతో సత్సంగం చేస్తూ ఉండాలి, వారితో మాట్లాడుతూ ఉండాలి. వారి సాన్నిధ్యం వల్ల మనసులోని మాలిన్యం తొలగిపోయి పరిశుద్ధమవుతుంది. మూడవ నియమం, భౌతిక దూరం పాటించడం. దుర్జనులకు దూరంగా ఉండాలి. చెడు భావాలు కలవారితో, చెడు ప్రవర్తన కలవారితో కలిసి ఉంటే వారి ప్రభావం మనపై పడుతుంది. ఈ విషయంలో అతి విశ్వాసం పనికిరాదు. ఆ నాకేం కాదులే, నేను చాలా జాగ్రత్తగా ఉంటాను అనుకోకూడదు. భౌతిక దూరం అంటే మనకు మనం, మనలో మనం, మనతో మనం ఉండగలగడం. వీలున్నప్పుడల్లా ఏకాంతంగా ఉండడం అలవాటు చేసుకుంటే మన మనస్సు ఎలా ఉంది, ఏ స్థితిలో ఉంది అని విశ్లేషించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడు బిజీగా గడుపుతూ అందరితో కబుర్లు చెప్పుకుంటూ సమయాన్ని గడిపేస్తే మన మానసిక స్థితి ఏమిటో మనకే తెలియకుండా పోతుంది. రజోగుణం ఎక్కువై మనస్సు మరింత చంచలమవుతుంది, అశాంతికి గురి అవుతుంది. ఇక నాలుగవది వ్యాక్సినేషన్. ఈ వ్యాక్సిన్ తీసుకుంటే శరీరంలోనికి వైరస్ ప్రవేశించినా దాని నుండి రక్షణ కలుగుతుంది. మనస్సుకు వ్యాక్సిన్ భగవన్నామ జపం. భగవన్నామాన్ని జపించడం వల్ల మనసు పరిశుద్ధమవుతుంది. పరిశుద్ధమైన మనస్సు నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుంది. ఒకసారి ఒక భక్తుడు శారదామాత దగ్గరికి వచ్చి, అమ్మా, నా మనస్సును నియంత్రించుకోలేకపోతున్నాను అంటాడు. అప్పుడు శారదామాత, రోజుకి పది నుండి ఇరవై వేల సార్లు భగవన్నామాన్ని జపించు, మనస్సు నియంత్రణలోనికి రాకపోతే అప్పుడు నాకు చెప్పు అంటారు. అయితే అందరికీ ప్రారంభంలోనే పదివేలు జపం చేయడం సాధ్యం కాకపోవచ్చు. ప్రతిరోజు నియమం తప్పకుండా కొన్నిసార్లైనా భగవన్నామాన్ని జపించడం అభ్యసించాలి. క్రమేణా జప సంఖ్యను పెంచుకుంటూ పోవాలి. అలా చేస్తూ ఉంటే కొన్నాళ్ళకి శారదమాత చెప్పినట్లు పదివేల నుంచి ఇరవై వేల సార్లు జపం చేయడం సాధ్యమవుతుంది. ఈ నాలుగు నియమాలను మనం తెలుసుకున్నాం. ఈ నియమాలను తెలుసుకోవడం వల్ల మనసును నియంత్రించలేం, అభ్యాసం చేయాలి. లేకపోతే ఎక్కడ వేసిన గొంగలు అక్కడే అన్న చందాన మన మానసిక స్థితి కూడా అలాగే ఉంటుంది. కాబట్టి మన వ్యక్తిత్వం ఉన్నతంగా మారడానికి, మనస్సు ప్రశాంతంగా ఉండడానికి ఈ నియమాలను పాటిద్దాం. మన మనస్సును మన నియంత్రణలో ఉంచడానికి ప్రయత్నిద్దాం. అందరికీ నమస్కారం. సెలవు.